హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు చింతచిగురు పచ్చిరొయ్యల కూరని చేసి చూపిస్తున్నానండి. పచ్చి రొయ్యల్లో చింతచిగురు వేసి వండితే చాలా బాగుంటుందండి. టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. మా ఆంధ్రాలో అయితే ఈ రెసిపీని చాలా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారండి. అయితే ఈ పచ్చి రొయ్యలు చింతచిగురు కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే అరకిలో పచ్చి రొయ్యలు తీసుకున్నానండి. పచ్చి రొయ్యల్ని ఉప్పు నిమ్మకాయ వేసి శుభ్రంగా కడుక్కుని ఇలా స్ట్రైనర్లో వేస్తే పచ్చి రొయ్యల్లో ఉన్న నీరంతా కిందకి దిగిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని కళాయి హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ సాజీరా, 3 లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క చిన్న ముక్క వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా దినుసుల్ని మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదండి, కొద్దిగా హీట్ అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి రొయ్యల కూరలో ఉల్లిపాయల్ని ఎక్కువ వేసుకోకూడదండి. ఉల్లిపాయలు ఎక్కువైతే కర్రీ తీపి వస్తుందండి. అందుకే ఉల్లిపాయలు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిరపకాయలని ఇలా నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి కూడా ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత 1.5 టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు, పచ్చి రొయ్యలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చి రొయ్యల్ని స్ట్రైనర్లో వేసి వాడబెట్టకపోతే పచ్చి రొయ్యల్లోంచి ఎక్కువ నీరు వచ్చేస్తుందండి. మనం రొయ్యల్ని స్ట్రైనర్లో వేసి వాడబెట్టాం కాబట్టి రొయ్యల్లోంచి ఎక్కువ నీరు రాదండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని 10 నిమిషాలు మగ్గనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. చూడండి, పచ్చి రొయ్యల్లోంచి ఎక్కువ నీరు రాలేదండి. పచ్చి రొయ్యలు కూడా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకోవాలి. పచ్చి రొయ్యల కూరలకి పెద్దగా వాటర్ ఎక్కువ పట్టదండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. చేపల కూరలాగానే పచ్చి రొయ్యలు కూడా చాలా తొందరగా ఉడికిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టుకుని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. కూర ఉడికేలోపు చల్లారిన మసాలా దినుసుల్ని ఇలా మిక్సింగ్ జార్లోకి తీసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు మూత తీసి గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా పొడిని ఇలా అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకుని కర్రీలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు మసాలా ఇలా ప్రిపేర్ చేసుకునే వీలు లేకపోతే మార్కెట్లో దొరికే గరం మసాలా పొడినైనా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు 50 గ్రాముల చింత చిగురుని తీసుకొని ఇలా చేతితో బాగా నలపాలండి. చింత చిగురుని ఇలా చేతితో నలపకుండా కూడా వేసుకోవచ్చండి. కానీ ఇలా నలిపితే చింత చిగురులో ఉన్న ఫ్లేవర్సు, పులుపన్నీ కూడా కర్రీలోకి బాగా దిగుతాయండి. అందుకే ఇలా చేతితో బాగా నలుపుకోవాలి. అలాగే చింత చిగురులో ఉన్న ముదురు కాడలు ఏవైనా ఉంటే తీసేసుకోవాలి. లేత కాడలు ఏమైనా ఉంటే అలానే ఉంచేసుకోవచ్చు. చింత చిగురుని ఇలా బాగా నలుపుకున్న తర్వాత చింత చిగురుని కర్రీలో వేసేసుకోవాలి. చింత చిగురు కూడా బాగా లేతగా ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. చింత చిగురు బాగా లేతగా ఉండేలా చూసుకోవాలండి. లేత చింత చిగురు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అదే చింత చిగురు ముదిరితే టేస్ట్ అంత బాగుండదండి. అందుకే చింత చిగురు బాగా లేతగా ఉండేలా చూసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మరొక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, ఆయిల్ పైకి ఎలా తేలిందో. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. పచ్చిరొయ్యలు చింత చిగురు బాగా గ్రేవీగా ఉండకూడదండి. ఇలా దగ్గరగా వండుకుంటేనే బాగుంటుంది. చూడండి, కర్రీ ఎంత బాగా ఉడికిందో. పచ్చి రొయ్యలు కూడా చాలా బాగా ఉడికాయండి. ఇంతేనండి, మా ఆంధ్ర స్పెషల్ చింతచిగురు పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. పచ్చిరొయ్యలు చింత చిగురులోకి ఇలా వేడివేడి అన్నం వడ్డించుకుంటే భలే ఉంటుందండి. చింతచిగురు పచ్చిరొయ్యల కూర ఇలా వేడివేడిగా వేసుకున్నా బాగుంటుంది, లేదా ముందు రోజు వండుకుని నెక్స్ట్ డే వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. చింతచిగురు పచ్చిరొయ్యల కర్రీని మా ఆంధ్రాలో ఎక్కువ విలేజెస్లో చేసుకుంటారండి. ఈ కర్రీని ఒక్కసారి రుచి చూసారంటే అస్సలు వదలరండి, అంత బాగుంటుంది.
కర్రీ మాత్రం సూపర్గా ఉందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
అలాగే నేను చేసిన చింతచిగురు పచ్చిరొయ్యల కర్రీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.